మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు మతాల లక్షణము 1. మతవాదులు కొందరు తమ మతమే గొప్పనుచులేని మమతల చేతన్ ప్రతిబంధన మొనరించుక గతి చెడి వాదింపుచుండ్రు గదరాయి నరులు నిశ్చల బోధ గనరైరి ప్రజలు. మితమేర్పాటులు చేసి మేనా గురుతులు పెట్టి, మితమేర్పాటులు చేసి మేనా గురుతులు పెట్టి క్షితి తీర్థములు కొన్ని వెతకి తిరిగేరిట్లు ప్రతియులేనటువంటి బట్ట బయలులో ఎరుకేడలేదని మతిలో నీవెప్పటికి నమ్ముమి మాయవాదులు కీచులాట గదరాయి నరులు నిశ్చల బోధ గనరైరి ప్రజలు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ అచలర్షి దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులైన శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు మనం ఇప్పటి వరకు 6 ప్రకరణములు ముగించుకొని ఎరుకను లేని ఎరుకను ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి ఎరుకను అది లేనిదని ఎరుక చేసి భ్రాంతి లేక సేవించే విధానాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు 7వ ప్రకరణం మతాల లక్షణముగా 12 కందార్థముల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అసలు మతము అంటే ఏంటి? మనసే మతం. అది ఒక మితిలో ఉంటుంది. నా మది చలనమే మతము. దానికి కావాల్సింది ఏంటి? మతానికి నమ్మకం, విశ్వాసం, ఆ మతానికి సంబంధించినటువంటి గ్రంథం, ఆ మతకర్త ఎవరైతే ఉన్నారో వారి యొక్క భావం, ఇవన్నీ కలిపి మతం. 4000 పైచిలుకులు మతాలు మనకు హైందవ సాంప్రదాయంలో త్రిమతములు, షణ్మతములు ఉన్నాయి. ఈ త్రిమతములు అనేటివి ద్వైతాద్వైత, విశిష్టాద్వైతములు. అలానే షణ్మతములు ఉన్నవి.
ఇవన్నీ కూడా ఒక మితం ఏర్పరచుకుని ఉంటాయి. ఎలా అంటే శిష్య, మతవాదులు కొందరు తమ మతమే గొప్పదనుచు లేని మమతల చేతల్. ఈ మతవాదములలో ఉన్నవారు వేరే మతాన్ని అంగీకరింపబడరు, ఒప్పబడరు. మా మతమే శ్రేష్టమని, మా మతమే గొప్పదని, మా మతం ఎవరినైతే ప్రతిపాదిస్తుందో అది దైవము కానీ శక్తి కానీ ఏదైనా కానీ అది అన్నిటికన్నా చాలా ఉన్నతమైనటువంటిది అనే భావన ప్రతి మతవాదులలో ఉంటుంది. వారు ఎప్పుడు కూడా వేరే మతాన్ని అంగీకరించరు. నా మతమే గొప్పది, నా మతమే దొడ్డది అనే భావంతో ఉంటారు. లేని మమతల చేతన్ అంటున్నారు ఇక్కడ. ఈ మమత అనేది మానవుని యొక్క సహజ లక్షణం. ఏంది అసలు మమత అంటే ఏంటి? తన గుర్తులు, తన భావాల యొక్క సమూహమే మమతలు. అయితే ఆ మమతలతో ప్రతిబంధన మొనరించుక గతి చెడి వాదింపుచుండ్రు గదరా ఈ నరులు నిశ్చల బోధ గరరైరి ప్రజలు. నిశ్చలమై ఎప్పుడూ మార్పు చెందనిదై, నమ్మకము విశ్వాసము అనే వాటికి దూరమైనదై ఉన్నదానిని కాంచలేకున్నారు నిజగురు దరిచేరి. మమతల చేత వారికి వారే ప్రతిబంధన మనురించుకుని ఉన్నారు. ప్రతి మతానికి కొన్ని ఆచరణలు, కొన్ని పద్ధతులు, కొన్ని నియమాలు ఉంటాయి. అలా ఆ సంఖ్యలలో వారికి వారుగా బందీలై ఉన్నారు. గతి చెడి. ఈ గతి ఎలాంటిదై ఉండాలి? నిశ్చల గతి అయి ఉండాలి. కానీ వారి యొక్క గతి అంటే వారి యొక్క విధానం, వారి నడక చెడి వాదింపుతూ ఉంటారు. వారికి మతకారులకు, మతవాదులకు వాదము తప్ప వేరేది ఉండదు. అయితే గురు శిష్యుల మధ్య కూడా ఉండవలసినది వాదమే. ఏ వాదమై ఉండాలి? అది సంవాదమై ఉండాలి. నిజాన్ని నిగ్గుదేల్చే వాదమై ఉండాలి అది. అంతేగాని నమ్మకముతో కూడిన వాదము, విశ్వాసంతో కూడిన వాదము, లేకపోతే వికృతమైనటువంటి వాదము, లేకపోతే నేనే గొప్ప అని నేనే గెలవాలి అనేటువంటి వాదం కాదది. నేను లేని వాదము కావాలి అది. మితమేర్పాటులు చేసి మేన గురుతులు పెట్టి క్షితితీర్థములు కొన్ని వెతకి తిరిగేదిట్లు. మతం యొక్క లక్షణం ఏంటంటే మితం ఏర్పాటు చేసుకుంటుంది, ఒక ఆవరణం. మితము అంటే ఆ మతంలో ఉన్న వరకే కానీ విశాలమైనటువంటి విధానంతో ఉండదు.
మేన గుర్తులు పెట్టి శరీరానికి ప్రతి మతానికి ఒక్కొక్క విధమైనటువంటి గుర్తు. శైవ మతానికి ఒక గుర్తుంటుంది, కాపాలిక మతానికి ఒక గుర్తుంటుంది, సౌర మతానికి ఒక గుర్తుంటుంది, శాక్తేయ మతానికి ఒక గుర్తుంటుంది. ఒక్కొక్క మతానికి ఒక్కొక్క గుర్తు. ఎక్కడా? పైనే, మేని మీదనే. గుర్తురహితమైనటువంటి దానిని ఎరుగలేక శరీరము మీద మేని మీద గుర్తులు పెట్టుకున్నంత మాత్రాన వచ్చే ఉపయోగం ఏమున్నది? వనగూడేది ఏమున్నది? దానివల్ల ఏంటి? అది అడ్డంగా కావచ్చు, నిలువుగా కావచ్చు, ఎలా అయినా పెట్టుకో. అలా గుర్తులు పెట్టి క్షితితీర్థములు కొన్ని ఈ భూమి మీద పవిత్రమైనటువంటి పుణ్య నదులు, ఆ పుణ్యనది పరివాహక ప్రాంతములలో ఉండబడేటువంటి దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, వాటిని వెతికి తిరుగుతూ ఉంటారు. ఆ క్షేత్ర మహత్యం చాలా గొప్పదని, ఆ స్థల పురాణం చాలా గొప్పదని, ఆ తీర్థములో స్నానం చేసినట్లయితే తడిలేని తీర్థం, పొడిలేని ప్రసాదాన్ని అందుకోలేరు. కానీ ఈ తీర్థాన్ని మాత్రం తిరుగుతూ ఉంటారు. దానివల్ల చిక్కి శల్యం కావాల్సిందే. శరీరం ఈ ఉపాధి ఏదైతే ఉన్నదో అది డస్సిపోవలసిందే. అన్ని రకాలుగా కూడా వనగూరేదంటూ ఏమీ ఉండదు. అయితే తెలియక తిరుగుతున్నారా? తిరిగేవారంతా ఈ మధ్య ప్రయాగరాజులో అందరూ స్నానాలు ఆడారు. కానీ పెద్దలైనటువంటి వారు ధర్మానుసారంగా కొన్ని పద్ధతులు ఏర్పరిచారు, మితములో ఏర్పరిచారు అవి. కానీ మితము నుండే అమితాన్ని తెలుసుకోవాలి. ఈ ఆవరణములోనే నిరావరణాన్ని ఎరగగలగాలి. అంతేగాని భక్తికి జ్ఞానం పట్టాలి కానీ మౌఢ్యం పట్టకూడదు. జ్ఞానం ఎప్పుడైతే అంకురిస్తుందో జ్ఞానాతీతానికి సులభమైనటువంటి మార్గం ఏర్పడుతుంది. ప్రతియులేనటువంటి బట్ట బయలులో ఎరుకేడ లేదని మతిలో నీవెప్పటికీ నమ్ము మీ మాయవాదుల కీచులాట గదరా ఈ నరులు నిశ్చల బోధగనరైరి ప్రజలు. ప్రతియులేనటువంటిది నాయన బట్ట బయలు. మిగిలినటువంటి అన్ని మతములలో కూడా ప్రతి ఉన్నది. బ్రహ్మమున్నది, జగత్తు ఉన్నది, ఆత్మ ఉన్నది, అనాత్మ ఉన్నది, క్షేత్రం ఉన్నది, క్షేత్రజ్ఞుడు ఉన్నాడు. కానీ ఇది ప్రతి లేనిది. ఇది దీనికి వేరే పోలిక లేదు దీనికి. ఆ బట్ట బయలులో ఎరుకాడలేడని, ఈ మితి కలిగినటువంటి నేను ఏ అనే ఆవరణం ఎక్కడా లేదని మతిలో నీవెప్పటికీ నమ్ము. ఎలా? దర్శించి, కనుగొని, ఆరూఢత చెంది, ఉన్న యథార్థాన్ని గురుదేవుని కరుణతో గురు సన్నిధిలో గమనించి దీన్ని తీసుకో, గమనించి తీసుకో. మిగిలినటువంటి మతాల్లాగా నమ్మకం విశ్వాసం కాదు ఇక్కడ, ఎరిగి తీసుకో. ప్రతి లేనటువంటి బట్టబయలులో ఎరుకు ఎక్కడా లేదని, లేనెరుకతో గుర్తెరిగి ఎరిగిన గుర్తు లేనిదని నీకై నీవే గురు సన్నిధిలో తెలుసుకో శిష్య. ఈ మాయవాదుల కీచులాటలు నీకు వద్దు నాయన, అవి తెగవు. ఎన్నో యుగముల నుంచే తెగలేదవి, ఇప్పుడు తెగతాయా? తెగవు. శివరామ దీక్షిత సిద్ధాంత ప్రకారం నీ నడక ఉన్నట్లయితే ఈ భ్రాంతి పోతుంది అని మనకు మతాల లక్షణం మొట్టమొదటి కందార్థంలో తెలియజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.